Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. ఈ రోజు దేవుని వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి మీ నిమిత్తమై నాకు వచ్చిన శ్రమలను చూచి మీరు అధైర్యపడవద్దని వేడుకొనుచున్నాను, ఇది మీకు మహిమకరములై యున్నవి. హల్లెలూయా. దేవాతి దేవుడు చక్కని వాగ్దానమును మనకు అనుగ్రహించారు. ఈ మాటలు పౌలు భక్తుడు ఎఫెసీ సంఘానికి చెబుతున్నట్లుగా మనం చూడవచ్చు. అయితే పౌలుకు కలిగినటువంటి శ్రమలను బట్టి, మరి పౌలుకు ఎదురైనటువంటి ఇబ్బందులను బట్టి ఆ యొక్క సంఘము వారితో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. అయితే శ్రమ వచ్చిందని మీరు అధైర్యపడొద్దు. శ్రమ మనకు ఆశీర్వాదాన్నే తీసుకొని వస్తుంది. శ్రమ మనల్ని మహిమకరంగా నిలవబెడుతుంది అని వారిని ధైర్యపరుస్తున్నాడు. మరి ఈ రోజున ఏ శ్రమలో నీవు ఉన్నావు? ఏ శ్రమను చూసి నువ్వు కృంగిపోతున్నావు? ఈ శ్రమ నాకెందుకు వచ్చింది? ఈ బాధ నాకెందుకు వచ్చింది? ఈ కష్టం నాకెందుకు వచ్చింది? ఈ శ్రమను నేను తట్టుకోలేకపోతున్నాను అని నువ్వు కృంగిపోతుంటే ఈ రోజున దేవాతి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ శ్రమలో దేవుడు నీకు తోడై ఉన్నాడు. నువ్వు అధైర్యపడొద్దు. నీతో ఉన్న దేవుడు సర్వశక్తిమంతుడు. అన్నిటిపైన ఆయనకు అధికారం ఉంది. అన్నిటిని శాసించగలిగినటువంటి దేవుడు నీతో ఉన్నాడు. నీ శ్రమను చూస్తున్నటువంటి దేవుడు, నీ కష్టాన్ని చూస్తున్నటువంటి దేవుడు, నీవు నలిగిపోతున్నటువంటి పరిస్థితిని చూస్తున్నటువంటి నీ దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆ శ్రమలో నుండి విడిపిస్తాడు. ఆ శోధనలో నుండి విడిపిస్తానని నీతో మాట్లాడుతున్నాడు. దానికి నువ్వేం చేయాలి? అధైర్య పడొద్దు, ధైర్యం చెడిపోవద్దు, నువ్వు ధైర్యంగా ఉండు. దేవుడు నీకు తోడై ఉన్నాడు కాబట్టి నువ్వు ధైర్యంగా నిలవబడు అని దేవాతి దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. పౌలు గారికి చాలా శోధన వచ్చిందండి, చాలా శ్రమలు వచ్చాయి. తాను చనిపోయేంత వరకు ఆ మరణం కూడా దగ్గరైనటువంటి పరిస్థితులను పౌలు భక్తుడు అనుభవించాడు. కానీ ఒక్కటే మాట అంటున్నాడు, నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను. హల్లెలూయా. అంతగా నువ్వు కూడా నిలవబడాలి. శ్రమలో దేవుడు నీ ప్రక్క నుండి నిన్ను బలపరుస్తాడు. దేవుడు నీ తోడుగా ఉన్నాడు, నీ సమీపంగా ఆయన ఉన్నాడు. నువ్వు శోధన, ఆ శ్రమ నువ్వు ఒక్కదానివే అనుభవించట్లేదు, నువ్వు ఒక్కడివే అనుభవించట్లేదు. యేసయ్య నీతో పాటు ఉన్నాడు. ఆయన నీతో ఉండగా నీకెందుకు భయం?
నీకెందుకు ఇబ్బంది? నీకెందుకు అది కష్టంగా అనిపిస్తుంది? ఆయన మీద నీ భారం వేయి, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకుంటాడు. అన్ని విషయాల్లో ఆయన ఆదుకుంటాడు. నీ అప్పులను చూస్తున్న దేవుడు, నీ ఆర్థిక పరమైన ఇబ్బందులు చూస్తున్న దేవుడు, నీ అనారోగ్య పరిస్థితులను చూస్తున్న దేవుడు, నువ్వు కన్నీరు కారుస్తున్న పరిస్థితిని చూస్తున్న దేవుడు, నీ విరిగిపోతున్న నలిగిపోతున్న హృదయాన్ని చూస్తున్న దేవుడు నిన్ను విడిచిపోతాడా? ఆయన ఎవ్వరు విడిచిపోయినా నేను నిన్ను విడవనంటున్నాడు. నీ తల్లి నిన్ను మరచినా, నీ తండ్రి నిన్ను మరచినా, నీ బంధువులు నిన్ను మరచినా, నీ స్నేహితులు నిన్ను మరచినా నేను నిన్ను మరవనంటున్నాడు. యుగ సమాప్తి వరకు నీతో ఉంటానంటున్నాడు. మరి ఆయన నీ ప్రక్కన ఉంచుకొని నీవెందుకు అధైర్యపడుతున్నావు? మరణం నిన్నేం చేయదు, ఏ శోధన నిన్నేం చేయదు, ఏ శ్రమ నిన్నేం చేయదు. ఆ శ్రమ నిన్నేమి చెయ్యకపోగా నీకు ఆశీర్వాదాన్ని తెచ్చిపెడుతుంది. హల్లెలూయా. పౌలు సీలలు ఆ చెరసాలలో వేసినప్పుడు వారిని పాటలతో దేవుణ్ణి స్తుతించారు, పాటలతో దేవుణ్ణి ఆరాధించారు. అప్పుడు చెరసాల పునాదులు కదిలాయి. హల్లెలూయా. చెరసాల పునాదులు కదిలి వారు ఆ యొక్క దేవుని యొక్క దూత వారిని ఆ చెరసాల నుంచి బయటికి తీసుకొచ్చింది. హల్లెలూయా. మరి ఈ రోజున నువ్వు ఏ చెరసాలలో ఉన్నావో, నువ్వు ఎలా బంధింపబడ్డావో, నువ్వు ఏ శోధనను ఎదుర్కొంటున్నావో ఆయనకు తెలుసు. ఆయన నీ ప్రక్కనే ఉన్నాడు, నీ తోడుగా ఉన్నాడు. ఆయన నిన్ను విడిచిపోయాడని నువ్వు ఎప్పుడు కూడా అధైర్యపడొద్దు అని దేవాతి దేవుడు నీతో మాట్లాడుతూ నిన్ను ధైర్యపరుస్తున్నాడు. ఈ రోజున నేను నీకు తోడుగా ఉన్నా, నీకేమి కాదు అని ఆయన నిన్ను బలపరుస్తూ ధైర్యపరుస్తున్నాడు. పౌలుకు కలిగినటువంటి ఆ యొక్క ధైర్యం ఏంటి అంటే, దేవుడు అన్ని వేళలా నాతో ఉన్నాడు, నన్ను బలపరిచే దేవుడు నాతో ఉన్నాడు అన్న ధైర్యమే. ఈ రోజున కూడా నీకు ఎలాంటి శోధన కలుగుతున్నా, ఎలాంటి ఇబ్బంది కలుగుతున్నా దేవుడు నీ ప్రక్కన ఉన్నాడు అన్న ధైర్యంతో నువ్వు జీవించగలిగితే అది నీకు మహిమను తీసుకొస్తుంది. ఎవరైతే ఏ శోధనైతే, ఏ అనారోగ్యమైతే, ఏ అప్పుల వాళ్ళైతే, ఏ ఇబ్బంది నిన్ను ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే నీకు వ్యతిరేకంగా ఉన్నారో నీ శత్రువులను సహా దేవుడు నీకు మిత్రులుగా చేస్తానంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు దేవుని పైన ఆధారపడి ధైర్యంగా ఉండు, అధైర్యపడొద్దు అని దేవుడు సెలవిచ్చిన రీతిగా నువ్వు ధైర్యంగా దేవుని కొరకు నిలవపడు. ఆయన నాతో ఉన్నాడు, ఆయన నాలో ఉన్నాడు, నాకు నా యేసయ్య ఉండగా నాకు దేని గురించి చింత లేదు, దేని గురించి భయము లేదు అని మాట్లాడి నువ్వు ధైర్యాన్ని పొందుకో. దేవుడు ఈ మాటలను దీవించి మన హృదయములో ఫలింపచేయునుగాక. వాక్య భాగాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించగలరు.
ప్రార్థన. మహాశక్తి సంపన్నుడా, మహోన్నతుడా, మీకు వందనాలయ, స్తోత్రాలు ప్రభా. శ్రమలో మాకు తోడై ఉంటారని, శ్రమల ద్వారా తండ్రి మాకు మహిమను తీసుకొస్తారని తండ్రి లేఖనము ద్వారా మీరు మాతో మాట్లాడారు. అవును ప్రభా, శ్రమ కలగక మునుపే నా ప్రభా మయా మాకు తండ్రి మీరు ఉత్తరం ఇచ్చే దేవుడు ప్రభా. శ్రమలో మాకు తోడై ఉండే దేవుడు ప్రభా. శ్రమల నుంచి మమ్మల్ని విడిపించే దేవుడు అయ్యా. పౌలు భక్తుడు ప్రభా ఎన్నో శ్రమల్లో ఎన్నో శోధనలో ప్రభా మీ పైన ఆధారపడి మిమ్మల్ని ఆశ్రయించి తండ్రి ధైర్యంగా ఉన్నట్లుగా మమ్మల్ని కూడా ధైర్యంతో నింపండి అయా. ఈ లోకపరమైనటువంటి ఇరుకులు, ఇబ్బందులు అయా మరి తండ్రి కృంగుదల, శోధన, బాధ వీటన్నిటి నుంచి కూడా విడుదల నువ్వు ప్రభా. అన్నిటిలో మీరు మాకు తోడుగా ఉండండి అయ్యా. అయా మమ్మల్ని బలపరిచే దేవుడవు నీవేనని, అయా మమ్మల్ని ధైర్యపరిచే దేవుడవు నీవేనని, ఈ సమస్త సృష్టిని సృష్టించిన దేవుడవు మీరు నాతో ఉన్నారన్న ధైర్యము ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. ఆ రోగములో వారితో ఉండండి, ఆ వ్యాధిలో వారితో ఉండండి అయా, ఆ బాధలో తండ్రి వారితో ఉన్న దేవుడు అయ్యా. సంపూర్ణ ఆరోగ్యాన్ని, స్వస్థతను వారికి దయచేయండి ప్రభా. ఈ రోజున ఎందరైతే బిడ్డలు అయా మరి తండ్రి నలిగిపోతున్న స్థితిలో, కృంగిపోతున్న స్థితిలో అయా ఉన్నారో ప్రభా, వారందరిని మీరు లేవనెత్తండి నా ప్రభా. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. ఆర్థిక సమస్యలను వారి నుంచి దూరపరచండి. అప్పుల ఊబిలో నుండి బిడ్డలను తండ్రి మీరు లేవనెత్తండి నా ప్రభా. అయా బలపరచండి, ధైర్యపరచమని బ్రతిమిలాడుకుంటున్నాం. గర్భఫలము లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తుండగా గర్భఫలాన్ని దయచేయండి అయా. మీ యొక్క కృపాహస్తము వారికి తోడుగా ఉంచండి. మీ ఆత్మ చేత బిడ్డలను నడిపించండి. మీ యొక్క ధైర్యాన్ని ప్రతి బిడ్డలో ఉంచి ప్రభా నడిపించమని వేడుకుంటూ తండ్రి, ఇంకా ప్రభా రక్షణ లేక, మారు మనసు లేక, మీ సువార్తకు లోబడక అయా మీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రతి బిడ్డకు తండ్రి రక్షణను దయచేయమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు, సర్వశక్తిమంతుడు, సజీవుడు, బలవంతుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి బలపరిచి స్థిరపరచునుగాక.